నందమూరి బాలకృష్ణ గారి బిల్డింగ్ నుండి షర్మిల గారిని ఇంతకుముందు తిట్టించారు, షర్మిల గారు కేసు పెడితే హైదరాబాద్ పోలీసులు ఈ విషయాన్ని తేల్చారు అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు షర్మిల గారు ఈ విషయాల గురించి ఏం మాట్లాడారు అనే దాని మీద ఆ వీడియో కూడా ఒక మీడియా సమావేశంలో వేసి చూపెట్టారు కదా. దీని మీద అటు నందమూరి బాలకృష్ణ గారు ఇటు షర్మిలారెడ్డి గారు ఒకే టైంకి ఒకే లైన్ మీద భలే స్పందించారు. సీరియస్లీ ఒకే టైమే, కొంచెం అటు 2 నిమిషాలు అటు ఇటు కొంచెం. షర్మిల గారు ఏమంటారు, అప్పటి నుంచి తిట్టించింది కూడా జగనేనట, అంటే బాలకృష్ణ కాదట. 5-6 ఏళ్ళ నుంచి జగన్ వాళ్ళ సైకో సైన్యంతో షర్మిల గారికి ప్రభాస్ గారికి ముడి పెట్టుకుంటూ తిట్టించాడట. ప్రభాస్ ఎవరో నాకు తెలియదు, నా పిల్లల మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పిందట. అప్పటి నుంచి తిట్టించింది జగనేనట. మరి మేడమే కదా అన్నారు బాలకృష్ణ గారు తిట్టించారని, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కేసు పెడితే కేసు ప్రయోజనం లేదని హైదరాబాద్లో పెట్టాను అని, ఇవన్నీ అన్నది షర్మిల గారే కదా, షర్మిల మేడమే కదా ఇవన్నీ అన్నారు. కానీ ఇప్పుడు అప్పటి నుంచి తిట్టించింది జగనేనట. ఇప్పుడు నీకు మైలేజ్ రావాలని చెప్పి నా వీడియో వాడుకుంటున్నావా? ఏ వీడియో? అప్పుడు బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను తిట్టారు అని చెప్పి మాట్లాడినారు కదా ఈమె, అది జగన్ గారు ప్లే చేశారు కదా. సో షర్మిల గారి వీడియో ప్లే చేసి జగన్ గారు తన మైలేజ్ జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి పెరిగిపోయే విధంగా వాడుకుంటున్నారట. చివరికి నువ్వు మైలేజ్ పెంచుకోవాలన్నా నేనే కావాలా, నా వీడియోనే కావాలా, పెద్ద ప్రేమ ఉన్నట్టు నటిస్తుంది, ఏదేదో మాట్లాడుతుంది ఆమె. యాక్చువల్గా షర్మిల మేడం ఒక వర్గానికి ఇన్స్పిరేషన్. ఏంటంటే 5-6 ఏళ్ళ నుంచి కూడా జగనే తిట్టిస్తున్నాడట. మరి అప్పుడు ఇవన్నీ అన్నది ఏంది మేడం అని అంటే ఏమో మనకు తెలియదు, ఇంకా ఏమంటారు. మళ్ళీ ఎవరన్నా అడిగే వాళ్ళు ఉంటే ఎట్లా రెస్పాండ్ అవుతారో తెలియదు కదా. ఒకసారి ఏకంగా మీడియా సమావేశంలో కుక్కబెట్టి ఏడ్చారు మేడం, పోనీ అని. సో ఇప్పుడు షర్మిల గారు ఇట్లా అన్నారు కదా. నెక్స్ట్ బాలకృష్ణ గారు కూడా స్పందించారు. నేను షర్మిల ఏదో తిట్టించాను అంటున్నారు. ఎవరైతే తిట్టించుకోబడ్డారో వాళ్ళే పట్టించుకోవడం లేదు కదా. ఎవరు తిట్టించారు, ఎవరి చేత తిట్టించారు అన్నది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తిట్టించుకున్న వాళ్ళే చెబుతూ ఉన్నారు. ఇప్పుడు షర్మిల చెప్తుంది కదా, జగనే తిట్టించాడు అప్పటి నుంచే, 5-6 ఏళ్ళ నుంచి కూడా. ఎందుకు తిట్టించాడు మేడం అప్పటి నుంచి? ఏమైనా రీజన్ ఉందా? ఇప్పుడంటే మీరు కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు కాబట్టి, జగన్ గారి మీద యుద్ధం చేస్తున్నారు కాబట్టి, మీరు మామూలు యుద్ధం కాదులేండి, కురుక్షేత్ర యుద్ధానికి మించిన యుద్ధం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు తిట్టించాడు అని ఆయన కాదు అని ఆయన వాళ్ళు చెబుతున్నారు. సరే మేడం స్టైల్లో తిట్టించారు అని మేడం మాటతో మనం ఒక నిమిషం ఓకే అనిపించాను. ఇప్పుడు రీజన్ ఉందేమో. అప్పుడు 18, 19లో కూడా ఆయన ఎందుకు తిట్టించారు ఏమో తెలియదు మరి, ఏమండి మరి ఆయన తిట్టిస్తే బాలకృష్ణ గారు తిట్టించారని చెప్పి మేడం ఎందుకు చెప్పారు? పోలీసులు ఎట్లా తెలిచారు?
బాలకృష్ణ గారు అంటున్నారు. తిట్టించుకోబడిన వాళ్ళే చెబుతున్నారు కదా, ఎవరు తిట్టించారు, ఎవరి చేత తిట్టించారు అని. మనం దాని గురించి పట్టించుకునేది ఏముంది, అందరు రాష్ట్రం అందరికీ తెలుసు ఎవరు తిట్టించారు, ఎవరు తిట్టారు అని చెప్పి. మొత్తం మీద జగన్ గారికి బాలకృష్ణ గారు జగన్ గారి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చే మళ్ళీ షర్మిల గారి స్టేట్మెంట్ని తీసుకొని ఆమె చెబుతుంది కదా ఎవరు తిట్టించారు అని, మధ్యలో నేను స్పందించడం ఏంది అంటున్నారు. కరెక్టే కదా, బాలకృష్ణ గారి వ్యూ పాయింట్ ఆయన స్పందించేది ఎందుకు? తిట్టించుకోబడిన షర్మిలానే చెప్తున్నారు, అప్పుడు జగన్ గారే తిట్టారు నన్ను తిట్టించారు అని. అంటే ఆమె జగన్ గారు తిట్టించారు అంటే అవును జగన్ గారు తిట్టించారు అని చెప్పి మనం ఏమంటారు డౌన్ డౌన్ అనాలి. అప్పుడు బాలకృష్ణ గారు తిట్టించారంటే అవును బాలకృష్ణ గారు తిట్టించారు డౌన్ డౌన్ అనాలి. ఇంకా మళ్ళీ సంవత్సరం 2 ఏళ్ళు పోయిన తర్వాత అసలు వీళ్ళిద్దరు కాదు రాహుల్ గాంధీనే నన్ను తిట్టించాడు అన్నారు అనుకో, అవును రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అనాలి. మేడం ఏం చెబితే అది నమ్మాలి అంతే.